सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మరొక్క 3 రోజుల్లోనండి యమత్రయోదశి వస్తూ ఉన్నది. ఆశ్వయుజ బహుళ త్రయోదశి. దానికే యమత్రయోదశి అని పేరు. ధనత్రయోదశి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. యమత్రయోదశి నాడు ముఖ్యంగా చేయవలసినటువంటి ఒక కార్యక్రమం ఉంది. చాలామందికి తెలియదండి. అన్ని శాస్త్రాల్లోనూ మనకు కనిపిస్తుంది. స్కాంద పురాణాంతర్గతం ఇది. ధర్మసింధు, నిర్ణయ సింధు అన్ని గ్రంథాల్లోనూ కూడా దీని గురించి చెప్పారు. ఏమిటది అని అంటే కనుక యమదీపదానము. యముణ్ణి ఉద్దేశించి దీపాన్ని పెట్టాలి అవాళ. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మాత్రం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇన్ని శాస్త్రాల్లో ఉన్నటువంటి ఒక సాంప్రదాయ కార్యక్రమం ఏ విధంగా కనుమరుగైపోయిందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఎందుకు అనంటే ధనత్రయోదశికి సంబంధించి ఆ రోజున చేసే ధనలక్ష్మి పూజ ఏదైతే ఉందో అది పెద్దగా ఎక్కువ చోట్ల లేదు. అది ఉత్తర దేశంలో చేస్తూ ఉంటారు, మనము తెచ్చుకున్నాం. ముఖ్యంగా దీపావళి రోజు మనం లక్ష్మీ పూజ చేస్తాం. ధనత్రయోదశి నాడు చేయకూడదని కాదు, ఆ రోజున మహాలక్ష్మి అమ్మవారికి నీరాజనం ఇవ్వడం అని మాత్రం ఉంటుంది. అది ముఖ్యంగా గొప్పగా చెప్పలేదు, ఎందుకంటే దీపావళి నాడు ఎలాగో లక్ష్మీ పూజ ముఖ్యంగా చెప్పారు, కర్మగా చెప్పారు. కానీ త్రయోదశి నాడు యముడికి దీపం పెట్టడాన్ని ముఖ్యంగా చెప్పారండి. ముఖ్యంగా చెప్పినటువంటి యమదీపం కాలగర్భంలో కలిసిపోయింది. ధనత్రయోదశి అనే పేరు, ధన అనేసరికి అందరికీ కూడా ఎక్కడి లేని ఒక ఆకర్షణ, ఎక్కడా లేనటువంటి ఒక ఆసక్తి, ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ. అందుకని చెప్పేసి ధనత్రయోదశి నాడు ధనలక్ష్మీ పూజ, ధన పూజ, అన్ని పూజలు చేసేస్తారు. అన్ని శాస్త్రాల్లోనూ సమగ్రంగా చెప్పబడినటువంటి యమదీపం మాత్రం చాలా తక్కువ మంది చేసుకుంటూ ఉంటారండి. పైగా కిందటి సంవత్సరం నేను యమదీపం గురించి చెప్పినప్పుడు చాలామంది కామెంట్లు, మా చిన్నప్పుడు ఈ యమదీపాలు అవి మేము వినలేదండి, ఇప్పుడు కొత్త కొత్తవన్నీ తెస్తున్నారు. ఇది కొత్తది కాదండి, యమదీపమే ప్రాచీనమైనది. పురాణాల్లో ఉంది, ధర్మశాస్త్రాల్లో ఉంది, విధుల్లో ఉంది, చేయమని ఆదేశాలు ఉన్నాయి. ధనత్రయోదశి, త్రయోదశి నాడు చేసేటటువంటి లక్ష్మీ పూజ మాత్రం మనకు ఉత్తర దేశం నుండి వచ్చింది. అక్కడ ఎక్కువగా చేయడం సాంప్రదాయంగా వాళ్ళకు వచ్చింది, వాళ్ళు చేసుకుంటూ ఉంటే మనం దాన్ని తెచ్చుకున్నాం. కానీ మనకు ఎప్పటి నుండో ఉన్నది యమదీపమే. కాకపోతే ధనం ఉండేసరికి ధనత్రయోదశి అందరిది అయిపోయింది. యమత్రయోదశి మాత్రం యముడు ఉండేసరికి అందరికీ భయంకరమై విడిచిపెట్టేశారు. ఇదండి మన వరుస.
ఇక యమదీపం దగ్గరకు వస్తే ఈసారి ఆశ్వయుజ బహుళ త్రయోదశి అక్టోబరు 18వ తేదీ శనివారం నాడు వచ్చిందండి. ఈసారి యమత్రయోదశిలో అదొక విశేషం, శనివారం నాడు వచ్చింది. శనిగ్రహానికి మనం చూసుకుంటే కనుక అధిదేవత యముడే. ఆ విధంగా యముడే అధిష్టాన దేవతగా కలిగి ఉన్నటువంటి శనివారం నాడు ఈ యొక్క యమత్రయోదశి వచ్చింది. ఆ రోజున యమదీపం పెట్టడం అనేది మరింత పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కావున యమత్రయోదశి నాడు అనగా అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు రాత్రి సూర్యాస్తమయం తరువాత ఈ యొక్క యమదీపాన్ని పెట్టాలండి. స్కాంద పురాణంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది దీనికి సంబంధించినటువంటి ఆదేశం. ఆశ్వినస్యాసితే పక్షే త్రయోదశ్యాన్ నిశాముఖే యమదీపం బలిం దద్యాత్ అపమృత్యుర్వినశ్యతి. ఆశ్వినస్య అంటే ఆశ్వయుజ మాసం యొక్క, అసితే పక్షే అనంటే కృష్ణపక్షము, త్రయోదశ్యాం త్రయోదశి నాడు, నిశాముఖే నిశాముఖము అనంటే రాత్రి ప్రారంభకాలం, నిషా అంటే రాత్రి, నిశాముఖము అనంటే రాత్రి ప్రారంభకాలం. కొంతమంది పేర్లండి నిషా అని పెట్టుకుంటూ ఉంటారు, చూసిన ఆశ్చర్యపోతూ ఉంటారు, అంటే రాత్రి అని పేరు పెట్టుకున్నట్టు. కావున నిశాముఖము అనంటే రాత్రి ముఖము, రాత్రి ముఖము అనంటే రాత్రి ప్రారంభకాలము, రాత్రి ప్రారంభకాలము అనంటే సూర్యాస్తమయం అవగానే. సూర్యాస్తమయం అవుతూనే మీరు యమదీపానికి మీరు సిద్ధపడిపోవాలండి. సూర్యాస్తమయానికి ముందే చక్కగా స్నానం చేసి పవిత్రమైనటువంటి వస్త్రాలు ధరించి మట్టి ప్రమిద కానీ, ఇత్తడి ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, నా అభిప్రాయం అయితేనండి యమదీపానికి వెండి దీపం అయితే మేలు. ఇంట్లో ఉంటే మళ్ళీ దాని గురించి కొనుక్కోండి అని చెప్పటం లేదు సుమి. ఒకవేళ ఇంట్లో ఉంటే మాత్రం వెండి ప్రమిదలో దీపం పెట్టండి. వెండి లోహం అనేటటువంటిది పితృదేవతలకు చాలా ఇష్టమైనటువంటిది. యముడు పితృధర్మరాజు, పితృదేవతలకు కూడా ఆయనే రాజు. కావున వెండి ప్రమిదలో కనుక యమదీపం పెడితే మరింత విశిష్టమైనటువంటి ఫలం వస్తుందండి. నూనె నువ్వుల నూనె పెట్టాలి. ఇందాకే చెప్పాను, యముడు శనికి అధిష్టాన దేవత కాబట్టి నువ్వుల నూనెతో పెట్టడం చాలా సముచితం. వత్తి, ఈ దీపంలో వాడవలసినటువంటి వత్తి ఏమిటి అని అంటే ముఖ్యంగా తామర ఒత్తి దొరికితే తామర ఒత్తి అండి, లేకపోతే కనుక ప్రత్తితో చేసినటువంటి ఒత్తి. ఇతర ఒత్తులు ఉన్నప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోవక్కర్లేదు. తామర ఒత్తి లేదా ప్రత్తితో చేసినటువంటి ఒత్తి అండి. దర్భ ఒత్తి కూడా ఉంటుంది, కానీ తక్కువగా దొరుకుతుంది, దాని జోలికి వెళ్ళొద్దు మనం. ఈ రెండు ఒత్తుల్లో ఏదో ఒకటి ఏది దొరికితే అది పెట్టుకోండి. వెండి లేదా మట్టి ప్రమిద, ఇత్తడి ప్రమిద కూడా కావచ్చు. వత్తి తామర ఒత్తి లేదా ప్రత్తి ఒత్తి.
నూనె, నువ్వుల నూనె. ఈ విధంగా చక్కగా యమదీపానికి సిద్ధమవ్వండి. తెల్లటి బట్టలు కట్టుకోవడం మంచిది. మగవారైనా ఆడవారైనా కూడా తెల్ల బట్టలు కట్టుకుంటేనే మంచిది. ఆడవారు కూడా చక్కగా అంచు ఉన్నటువంటి కేరళ పద్ధతికి సంబంధించినటువంటి చీరలు ఉంటాయి, అవి కట్టవచ్చు ఆడవారు. మగవారు ఆడవారు ఇద్దరూ కూడా తెల్ల బట్టలు ధరించి యమదీపాన్ని పెట్టడం అనేది మరింత విశేషం. ఈ దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏమిటో చెబుతూ ఉన్నారు. పురా హేమనకస్యైవ బాలకశ్చాపమృత్యుతః ముక్తో భూదాశ్వినే కృష్ణ త్రయోదశ్యాం దయావశాత్. పూర్వం హేమనకుడు అనేటటువంటి ఒక ఆయన, వాళ్ళ అబ్బాయి అపమృత్యువు బారిన పడి మరణిస్తాడు. కాకపోతే అంతకుముందు సంవత్సరం ఆయన యమదీపం పెట్టడం వల్ల ఆ యమదీప ప్రభావం చేత అపమృత్యువు నుండి మళ్ళీ బయటపడి జీవిస్తాడు ఆ అబ్బాయి. ఆ విధంగా హేమనకుడి యొక్క కథ మనకు కనిపిస్తూ ఉన్నది. యమదీపం వల్ల ఏ విధంగా ఆయన ఫలితాన్ని పొందాడు అని చెప్పేసి యముడే స్వయంగా చెబుతాడు. ఆశ్వినశ్చాసితే పక్షే త్రయోదశ్యాన్ నిశాముఖే ప్రతి వర్షంతు యోదద్యాతు గృహద్వారే సదీపకం. ప్రతి సంవత్సరం కూడా యమత్రయోదశి నాడు ఎవరైతే కనుక గృహద్వారమునందు యమదీపాన్ని పెడతారో వాళ్లకు అపమృత్యువు వచ్చినప్పటికీ కూడా నా వద్దకు తీసుకురావద్దు, అపమృత్యువు నుండి వాళ్లకు మినహాయింపునివ్వండి అని చెప్పేసి స్వయంగా యముడు దూతలతో చెబుతూ ఉన్నాడండి. ఒకానొక సందర్భంలో యమదూతలు యముణ్ణి అడుగుతూ ఉన్నారు. ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ముఖ్యంగా దీపావళి ఉత్సవం నేటి రోజుల్లో అయితే మరీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వాళ్ళు దీపావళికి సంబంధించినటువంటి మతాబులేమిటి, బాంబులేమిటి అంతా కూడా అగ్ని సంబంధమైనది. ఈ విధమైనటువంటి ఉత్సవాల్లో ప్రమాదవశాత్తు అపమృత్యువు బారిన పడి ఎవరైతే కనుక కాలం చేస్తారో, ఎవరైతే కన్ను మూస్తారో, ఎవరైతే మరణిస్తారో అలాంటి వాళ్ళు ఈ దీపావళి ఉత్సవంలో మృత్యువు బారిన పడకుండా ఉండాలంటే ఏదైనా ఉపాయం చెప్పండి అని చెప్పేసి యమదూతలు అడిగితే యముడు చెబుతూ ఉన్నాడండి. మంత్రేణానేన యో దీపం ద్వారదేశే ప్రయచ్చతి ఉత్సవే చాపమృత్యోశ్చ భయంతస్య న జాయతే. ఇంతవరకు నేను చెప్పినటువంటి విధానంలో ఎవరైతే ఈ యొక్క యమత్రయోదశి నాడు ఇంటి ద్వారం వద్ద యమదీపాన్ని పెడతారో వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అపమృత్యు అనేది రాదు అని చెప్పేసి యముడు చెబుతూ ఉన్నాడు. ఈ దీపం పెట్టే సందర్భంలో చెప్పవలసినటువంటి శ్లోకం అండి. మృత్యునా పాశదండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రీయతామితి. మృత్యునా పాశదండాభ్యాం కాలేన చ మయా సహ త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రీయతామితి. మృత్యువుతోనూ పాశదండములతోనూ కాలంతోనూ కూడా కలిసి తిరిగేటటువంటి సూర్యపుత్రుడైనటువంటి యముడు నేను సమర్పిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క యమత్రయోదశి యమ దీపదానం వల్ల ప్రీతి చెందుగాక అని చెప్పేసి దీని అర్థం అండి. చక్కగా ఈ విధంగా యమదీపాన్ని పెట్టే ప్రయత్నం చేద్దాం. మన ఇంటి ద్వారం బయట కుడివైపు పెట్టుకోవాలి. కుడివైపు అని అంటే అర్థం ఏమిటంటే, నేను చెబుతూ ఉన్నటువంటిది తూర్పు ద్వారం ఉన్నటువంటి ఇళ్లను ఉద్దేశించి దృష్టిలో పెట్టుకోండి. తూర్పు ద్వారం ఉన్నటువంటి ఇళ్ల ద్వారం బయటకు వచ్చి కుడివైపు పెట్టుకుంటే కనుక, అంటే ఇంటికి అది దక్షిణం వైపు అవుతుంది అంతే కదండి. ఇల్లు కనుక తూర్పు ముఖంగా ఉంటే కనుక ఇంటి ద్వారానికి కుడివైపు మనం చూస్తే ఆ కుడివైపు దక్షిణ ముఖం అవుతుంది, అంటే దక్షిణ భాగం అవుతుంది. ఆ దక్షిణ భాగంలో దీపాన్ని తూర్పు ముఖంగానే పెట్టండి, దక్షిణ ముఖంగా పెట్టాలి అని ఇక్కడ మనకు వచనం చెప్పలేదు. కావున దక్షిణం వైపు దీపాన్ని తిప్పి పెట్టాల్సిన అవసరం లేదు, తూర్పు ముఖంగానే పెట్టండి. కాకపోతే ఇంటికి దక్షిణం వైపు పెట్టండి. స్పష్టంగా మీకు అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. ఆ విధంగా దీపం పెట్టేటప్పుడు ఇందాక చెప్పుకున్న శ్లోకం చెప్పండి. యమదీపం బలిం దద్యాత్ అని కూడా చెప్పడం ద్వారా యమదీపాన్ని పెట్టి, బలి అంటే ఏమీ కాదు, నైవేద్యము అని అర్థం. బలాన్నిచ్చేది బలి, ఆహారం బలం ఇస్తుంది కాబట్టి ఆహారం అంటే నైవేద్యం, నైవేద్యం అంటే ఆహారమే, ఆహారాన్ని నైవేద్యంగా పెట్టడమే బలి. యమదీపం పెట్టిన తర్వాత యముణ్ణి ఉద్దేశించి నైవేద్యం పెట్టుకోండి. పండుతో మొదలుపెట్టి గారుల వరకు మన శక్తిని బట్టి చేసుకోవచ్చండి. మాషభక్త బలి అంటారు. మినపపిండి ముద్దలాగా చేసి చపాతీ పిండిలాగా కలిపి కూడా మనం నైవేద్యం చేయవచ్చు. పళ్ళు పెట్టచ్చు, గుమ్మడికాయ పెట్టచ్చు. మన శక్తిని బట్టి నైవేద్యం కూడా చేద్దాం. ఈ విధంగా ఎవరెవరైతే యమదీపాన్ని సమర్పించుకుంటారో అపమృత్యువుకు దూరంగా ఉంటారు, ఆయుస్సు అభివృద్ధి చెందుతుంది. స్వస్తి.